గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ నానకంఠం దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్య ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదేః శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టజాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చభవ్యం ఉదాదశ్చేష్టారः యదన్నేనాధిరోహతి ఏషా వాసనः అతోధ్యాయాదిష్టపూరుషः పాదోస్యావిష్ఠా భూతాని నిపాదస్యామృతం నిర్ద్రు నిపాదోస్పరుషः పురుషः పాదోః స్నేహాత్మా పునః తతోః విశ్వం న క్రామదో सा शनानशनेमे తస్మాః విరాడజాయత విరాజోధిపూరుషः स जातोऽस्तरितः పశోపురः యత్పురుషేణ హవిషాः దేవా యజ్ఞమదం.
బాగా ఉర్రకు.
యాపై ఆ
ఇదిగోండి.
పని పని పని.
చెప్తాను.
అత ఫలోదక స్నానం.
ఏం కాదు, ఏం కాదు.
కింద పోయి.
ఉమ్.
నెయ్యి.
ఒక్కొక్కరు పోయింది.
అదే అదే. ఆ, పోయి. ఆ, ఇది తీసుకోవాలి ఇప్పుడు స్వామివారు. అయ్యో, అయ్యో, కింద పట్టుకో, కింద నెయ్యి వస్తారు.
కిందికి మీరు కింద.
మహాగణపతయే నమః. మత్స్యోసూరస్య రశ్మిభిः స్వగవస్తు స్వవేదో నామ్నే స్వాదృశమానుషేభ్యः షణ్ణో అస్తు ద్విపదేः శం చతుష్పదే.
ఏ, పట్టాలి. ఆ. ఉమ్.
వరసిద్ధి మహాగణాధిపతే దేవతాభ్యో నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఫలోదకం యా ఫలేనేర్యా ఫలా పుష్పాయా చ పుష్పినే. ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాయ రుద్రాయ
ఉమ్. చేతుల మీద కూర్చో, చేతుల మీద పోయి, చేతులు చేయి మీద పోయి, అక్కడ చేయి మీద పోయి, చేతులు చేతుల మీద పోయి.
ప్లేట్.
ఇది పెట్టమంటారా ఇది?
ఓం తచ్చయోరావణే స్వస్తిరస్తు.
అడుగు.
ఈ శంకరంపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి వినాయక స్వామి యొక్క తొమ్మిదవ వార్షికోత్సవం సుమారు రెండు వేల పదహారులో ఇక్కడ పునఃప్రతిష్ఠ జరిగింది. ఇక్కడ స్వామివారు సుమారు కాకతీయుల కాలం నాటి నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఇక్కడ సోమేశ్వరాలయంతో పాటు ఈ వినాయకుడు కూడా, వినాయక స్వామి కూడా ఇక్కడ ఉన్నారు. సుమారు కాకతీయుల కాలం నాటి అంటే నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉంటుంది. మరియు ఇది అరుదైన విగ్రహం, అర్చనామూర్తి, అరుదైన అర్చనామూర్తి. ఇది ఊరికి ముఖంగా చాలా పెద్ద అర్చనామూర్తి. ఇది మనకు తెలిసినంత వరకు మన రేజంతలో కూడా చూడవచ్చు. ఒకటి అరుదైన అర్చనామూర్తి. ఈరోజు తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా అభిషేకం మరియు హోమము మరియు వివిధ పూజా కార్యక్రమాలు జరిపించి తీర్థప్రసాదం అందరూ స్వీకరించి వెళ్ళారు. కానీ ఉన్నాయి.